హలో ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి నేను చెనక్కాయల పొడి చేస్తానండి.
హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి మనం ఇది ఇది మా రాయలసీమ స్పెషల్ అండి.
ఇది వేడివేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని ఈ పొడి వేసుకొని తింటే చాలా బాగుంటుంది.
స్పెషల్ అంటే మన కర్రీస్ ఏమన్నా లేనప్పుడు ఈ చెనక్కాయల పొడి వేసేసుకొని వేడివేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకొని తర్వాత దాంట్లో కాంబినేషన్ మనకేంటంటే ఆమ్లెట్ వేసుకుంటే చాలా బాగుండుద్ది.
ఇవి వచ్చేసి టూ కప్స్ వేసాను నేను. అంటే నాకు కర్రీలోకి కూడా పనికి వస్తుందని అప్పుడప్పుడు. ఇవి బాగా ఫ్రై కావాలి.
తర్వాత వచ్చేసి ఇవి మనం వేయించుకున్నాం కదండి, అవన్నీ ఏమంటారు స్కిన్ తీసేయాలి. దానికి నీట్గా తీసేసిన తర్వాత ఇవన్నీ మనం చెరుక్కోవాలన్నమాట. చెరిగిన తర్వాత ఇప్పుడంతా పక్కకి వెళ్ళిపోతుంది. బాగా మంచిగా చెరుకునేది చూసారా, నేను చెరుగుతున్నా కదా, అట్లా చెరిగేస్తే అంత చాట్లో వేసుకొని పోతుంది. పోయిన తర్వాత మనం ఇవి దానికి సరిపడా మనం ఎండు మిరపకాయలు అనేది వేసుకోవాలి. కారం ఎక్కువ తినే వాళ్ళంటే కొంచెం ఎక్కువ వేసుకోండి. మేము కూడా కడప వాళ్ళం కదండి, తగ్గేదే లేదనమాట. మేము కూడా బాగా తింటాము. అది మనకి హెల్త్ బాగా బాగుండదు తిన్నప్పుడన్నా కూడా తింటారనమాట. తర్వాత నేను మిక్సీలో వేసేసుకొని కొంచెం ఉప్పు వేసుకొని తెల్లగడ్డలు అనేది లాస్ట్లో వేసుకోవాలా. ఇవి నేను చూపించిన విధంగా వేసుకొని ఆ తెల్లగడ్డలు లాస్ట్ లాస్ట్లో వేసుకోండి. ఇప్పుడు ఏం చేద్దామంటే మిక్సీ పట్టేసుకుందాం అనమాట. దంచుకుంటే ఇంకా బాగుంటుందని నా ఫీలింగ్. తర్వాత ఏం లేదండి, పొడి అయిపోయింది, పొడి అయిపోద్ది. ఇది మా రాయలసీమ స్పెషల్ శనక్కాయల పొడి. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి.